హాయ్ ఫ్రెండ్స్, మీ ఆరోగ్యానికి కావాల్సిన కొన్ని food టిప్స్ మీకోసం. మీరు ఆహారం తినేటప్పుడు చాలా ఫాస్ట్గా తింటున్నారా? దానివల్ల మీ డైజెస్టివ్ సిస్టంలో కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. ఎలా అంటే, డైజెషన్ స్టార్ట్స్ ఫ్రమ్ మౌత్. మీ అరుగుదల నోటి నుంచి మొదలవుతుంది. సో ఎక్కువ కాసేపు అయినా ఎక్కువసేపు అంటే ప్రతి ప్రతిదీ ఆ, నమిలి మింగడం వల్ల మీ సెలైవాతో కలిసి ఆ food కడుపులోకి వెళ్తుంది. అప్పుడు అది చాలా చిక్కగా ఆ, జెల్లీ లాగా, అదొక జిగడ అంటారు, అది ఆ- ఆ టైప్లో వెళ్తుంది. అలా వెళ్ళిన ఆహారం మాత్రమే ఫ్రీగా డైజెస్ట్ అవుతుంది. ఎటువంటి డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ రావు, తేలికగా ఉంటుంది పొట్ట కూడా. ఏదైనా సరే కష్టమైన పదార్థమైనా ఎక్కువసేపు నమిలి మింగండి, ఆ డైజెషన్ కూడా అలాగే ఉంటుంది. బాదం పప్పు రాత్రిపూట నానబెట్టి ఉదయం తెల్లవారుజామునకి అప్పుడు తీసుకొని తినండి. నానబెట్టిన దాదం బాదం పప్పు తినడం వల్ల మీ డై డైజెషన్లో ప్రాబ్లమ్స్ లేకుండా ఉంటాయి. ఇంకా ఆ బాబ బాదం పప్పులో ఉన్న శక్తి మరింత అవుతుంది నానబెట్టిన దానివల్ల. సో ఆ శక్తిని మీరు పొందొచ్చు, మీ శరీరానికి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలాంటివి ఇంకా చెప్తాను. సబ్స్క్రైబ్ లేదా ఫాలో చేసుకోండి.